వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతోనే మోత్కరావుపేట రహదారి నిర్మాణానికి పరిపాలన అనుమతులు వచ్చాయని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతపండి రామస్వామి అన్నారు. ఆదివారం చందుర్తి మండల ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 సంవత్సరాల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మోత్కరావుపేట రహదారి కోసం పని చేయకపోవడం శోచనీయమన్నారు. ఎన్నికల అప్పుడు లబ్ధి కోసమే మోత్కరావుపేట రోడ్డు అంశాన్ని తెరపైకి తెచ్చి ఓట్లు వేయించుకున్నారని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిలోపే మోత్కరావుపేట రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన ఘనత ఆది శ్రీనివాస్ కి దక్కిందన్నారు. కొంతమంది ఇతర పార్టీ నాయకులు మా చొరవతోనే మోత్కరావుపేట రోడ్డు మంజూరైందని చెబుతున్నారని, మరికొందరు సెంట్రల్ లైటింగ్ కోసం ఎమ్మెల్యేను కోరడం జరిగిందని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు పులి సత్యం గౌడ్, గసిగండి ప్రభాకర్, దేవస్వామి తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున చందుర్తి మండలానికి చెందినటువంటి చందుర్తి, మేడిపల్లి మండలాలకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో దానికి అటవీ అనుమతులు లభించి పూర్తిగా ఈ యొక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి ప్రభుత్వ వైపు పెద్దలు ఆదిశన గారి నేతృత్వంలో ఆ యొక్క రోడ్డును గెలిచిన సంవత్సరం లోపే పూర్తి స్థాయిలో గతంలో అప్పుడు ప్రాతినిధ్యం పాలకులు దాన్ని గాలికి వదిలేసి తూతూ మంత్రంగా శివరాత్రికి ఏదో మట్టి పోసి బస్సు నడిపినటువంటి ఈ యొక్క చందుర్తి మేడిపల్లి రోడ్డును పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గంపై అదేవిధంగా ఈ మండలంలో అన్ని విధాలుగా ఆయనకు పట్టున్నటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కటొక్కటిగా పూర్తి చేస్తున్న ఈ క్రమంలో ఈ యొక్క మోత్కురావుపేట రోడ్డుకు అటవీ అనుమతులు లభించి టెండర్ ప్రక్రియను పూర్తి చేసిన సందర్భంగా ఈ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వానికి, అదేవిధంగా అటవీ శాఖ మాత్యులు కొండా సురేఖ గారికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మంత్రివర్గానికి కూడా మా వైపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గత 15 సంవత్సరాలుగా పాలించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఈ యొక్క అటవీ అనుమతులను తీసుకురావడంలో జాప్యం చేస్తూ దాని పేరిట 2 పర్యాలుగా ఎలక్షన్లో గెలిచిన సందర్భాన్ని ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ ప్రాంత పేద ప్రజల ముద్దుబిడ్డ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు గెలిచిన వెంటనే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఓవైపు విద్య, వైద్యం, అదేవిధంగా రోడ్లు అన్ని విధాలుగా కూడా ఒక్కటొక్కటిగా అన్నింటినీ పూర్తి చేస్తూ ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసే విధంగా భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి మనందరం కూడా అన్నకు వెన్నంటి ఉండాలని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దయచేసి ఎవరు కూడా అంటే మేము అన్ని అభివృద్ధి పనులలో భాగస్వాములు కండి, సూచనలు చేయండి, కానీ కాకపోతే మా వల్లనే ఈ యొక్క రోడ్లు పూర్తయినాయి, మా వల్లనే సెంట్రల్ లైటింగ్ వస్తుంది, మా వల్లనే అనేక పనులు జరుగుతున్నాయని చెప్పడంలో మీరు ఉండకుండా మీ యొక్క సూచనలు మండల నాయకత్వానికి కానీ ఎమ్మెల్యే గారికి చేయండి తప్ప అనవసరమైనటువంటి రాద్ధాంతాలు చేస్తూ మమ్మల్ని రెచ్చగొట్టవద్దని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, గతంలో ఏదైతే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కావచ్చు, అప్పుడున్నటువంటి సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అప్పుడున్న డబుల్ రోడ్ నియామకాలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి కావచ్చు, వీటన్నింటినీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేసుకుంటూ వస్తున్న పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసి, రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా పూర్తి చేసుకునే విధంగా సహకరించాలని కోరుతూ, ఈ యొక్క అటవీ అనుమతులు లభించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఆ మంత్రుల బృందాలందరికీ, అదేవిధంగా పెద్దలు సీనన్న గారికి మరోమారు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.